తెలంగాణ విద్యుత్ సంస్థల్లో గత 7.5 ఏళ్లుగా ప్రమోషన్లు లేక ఉద్యోగులు అనేక ఇబ్బందులు పడ్డారని విద్యుత్ account officers association of Telangana రాష్ట్ర జాయింట్ సెక్రటరీ హరీష్ కుమార్ అన్నారు. అన్ని ఆటంకాలను అధిగమించి ప్రభుత్వం విద్యుత్ ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించడం సంతోషదాయకమని అన్నారు. తెలంగాణ విద్యుత్ సంస్థల్లో ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించడం పట్ల గురువారం నల్గొండ పట్టణంలోని డిస్కం ఆపరేషన్ సూపరింటెండెంట్ ఇంజనీర్ కార్యాలయ ఆవరణంలో విద్యుత్ accounts officer association of Telangana Nalgonda circle ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ సీఎండీ ముషారఫ్ అలీ ఫరూకీల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా హరీష్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని విద్యుత్ సంస్థలలో పలు ఆటంకాలతో గత 7.5 సంవత్సరాలుగా ఉద్యోగులకు ప్రమోషన్లు దక్కకుండా పోయాయని అన్నారు. ఉద్యోగుల ప్రమోషన్ల విషయంలో గత యాజమాన్యం పట్టనట్టుగా వ్యవహరిస్తూ వచ్చిందని, దీనిపై విద్యుత్ సంస్థల్లోని అనేక సంఘాలు ఎంతో కాలంగా పోరాడుతూ వచ్చాయని చెప్పారు. ఉద్యోగ సంఘాల పోరాట ఫలితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశాల మేరకు సీఎండీ ముషారఫ్ అలీ ఫరూకీ ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేశారని తెలిపారు. తాజా ప్రమోషన్లతో రాష్ట్ర వ్యాప్తంగా 2600 మందికి పైగా ఉద్యోగులకు ప్రమోషన్లు దక్కాయని, సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ప్రమోషన్లు దక్కడం సంతోషంగా ఉందన్నారు. అసోసియేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రవికుమార్, బాబురావులు మాట్లాడుతూ విద్యుత్ సంస్థల్లో గత 7.5 ఏళ్లుగా ప్రమోషన్లు లేకపోవడంతో అధికారులంతా ఎక్కడి వారు అక్కడే ఉండిపోయారని, ప్రస్తుతం ప్రమోషన్లు ఇవ్వడం వల్ల వారందరి జీవితాల్లో వెలుగులు నిండాయని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2600 మందికి ప్రమోషన్లు దక్కడమే కాకుండా ప్రమోషన్ల ద్వారా ఖాళీ అయిన స్థానాలలో కొత్త ఉద్యోగులు రానున్నారని తెలిపారు. ఖాళీ అయిన ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేయబోతుందని, ఇందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. చాలా ఏళ్లుగా ప్రమోషన్లు రాకపోవడంతో ఎంతో మంది ప్రమోషన్లు పొందకుండానే బాధాతప్త హృదయంతో రిటైర్ అయ్యారని చెప్పారు. తమ యూనియన్ అధ్యక్షుడు అంజయ్య చొరవతో ప్రభుత్వం స్పందించి ప్రమోషన్లు కల్పించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ accounts officer association of Telangana Nalgonda circle నాయకులు బి వెంకటేశ్వర్లు, పాండురంగ, తోట వెంకటేశ్వర్లు, రామారావు, కిషన్, క్రాంతికుమారి, మేరీ జ్యోతి, సునీత తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ సంస్థల్లో గత 7.5 సంవత్సరాల నుండి ప్రమోషన్లకు వివిధ ఆటంకాలతోటి ఇవ్వకుండా పాత మేనేజ్మెంటు డ్రాగాన్ చేసుకుంటూ రావడం జరిగింది. దానికి గాను మన అసోసియేషన్స్, యూనియన్ లీడర్స్ అందరూ కోరిక మేరకు మన ప్రభుత్వము ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహం మేరకు మా ప్రియతమ మన చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ ఫారూఖీ గారు మాకు మొన్న 17వ తారీఖు ఆదివారం సాయంత్రం ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. అందుకు గాను నల్గొండ జిల్లా నుండి వివిధ హోదాలలో చాలామందికి ప్రమోషన్లు రావడం జరిగింది. దానికి మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాము. దానితో పాటు పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈరోజు ఈనాటి కార్యక్రమానికి విఏఓటి నాయకులు, ఆఫీసర్స్ అంతా వచ్చి పాలాభిషేకాన్ని మరి ఎంతో ఘనంగా జరిపించుకున్నాం. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి విద్యుత్ సంస్థలో గత 7 సంవత్సరాలుగా మాకు ప్రమోషన్స్ లేక ఆఫీసర్స్ అంతా స్టాగిన్ అయిపోయారు. వారందరికీ ప్రమోషన్స్ ఇచ్చి ఇప్పుడు వాళ్ళ జీవితాల్లో మంచి వెలుగుని నింపారు. మరి రాష్ట్రం మొత్తం మీద 2600 పోస్టులు ఫిలప్ చేశారు. మళ్ళీ ఈ ఫిలప్ చేసిన పోస్టులు అన్నిటికీ కొత్త పోస్టులు మరి ఇప్పుడు త్వరలో మరి గవర్నమెంట్ చర్యలు తీసుకోబోతుంది, నోటిఫికేషన్ ఇవ్వబోతుంది. మరి ఇలాంటి సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, మరియు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారికి, మరియు అదేవిధంగా మా విద్యుత్ సంస్థలో మరి సిఎండి గారికి, ముషరాఫ్ గారికి పాలాభిషేకం చేసి ఈరోజు విఏఓటి తరపున ఘనంగా మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి ప్రతి ఒక్కరికి కూడా వందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మా విద్యుత్ సంస్థలో చాలా ఏళ్ల నుంచి ప్రమోషన్ లేక అందరూ బాధపడుతూ రిటైర్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ కొత్త గవర్నమెంట్, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఈ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, మా సీఎండి గారు చొరవ వల్ల, అదేవిధంగా మా విఏఓటి మా నాయకుడైనటువంటి అంజయ్య గారు వీరి చొరవతోటి ఈ అందరికీ ప్రమోషన్లు రావడం జరిగింది. ప్రమోషన్లు వచ్చిన సందర్భంగా వారికి పాలాభిషేకం చేస్తున్నాము. ఈ పాలాభిషేకంతో పాటు మన నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు, వేకెన్సీస్ కూడా మన సీఎం గారు అన్నట్టుగా వాళ్ళు నోటిఫై చేయడానికి కూడా అవకాశం కల్పించిన విధంగా జరుగుతుంది. దీనికి వారికి ప్రత్యేకంగా మన సీఎం గారికి, భట్టి విక్రమార్క గారికి, సీఎండి గారికి, మరి మా అంజనా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి ముందు ముందు కూడా ఇదే విధంగా అందరికీ సహకారాలు అందించాలని గవర్నమెంట్ నుంచి కోరుకుంటున్నాం.